విద్యావంతుడికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే మేఘంలా ఆవులా ఉండాలి. మేఘం ఎక్కడో ఉప్పు సముద్రంలో ఉన్న నీళ్లు తాగి తీయటి నీళ్లగా మార్చి నిరాధారమైన ఆకాశ మార్గంలో బయలుదేరి వచ్చి కటిక చీకట్లో వాళ్ళు నన్ను గుర్తించి మళ్ళీ నమస్కారం చేస్తారా అని కూడా చూడకుండా వర్షించేసి వేడి తగ్గించేసి చల్లబరిచేసి వచ్చినప్పుడు అంత భారంగా వచ్చింది, ఇచ్చేసిన తర్వాత అమ్మయ్యా ఇచ్చేసానని దూది పింజలు అయిపోయి గబగబా వెళ్ళిపోతుంది. అంతే తప్ప ఇన్ని నీళ్లు పట్టుకొచ్చి వీళ్ళకి ఇచ్చాను కదా నాకేమైనా సత్కారం చేస్తారా చేయరా అని అలా నిలబడదు మేఘం. అంత కష్టపడినది అంత తేలిగ్గా ఇచ్చి వెళ్ళిపోతుంది. అంత కష్టపడి గడ్డి తిని వాహినులందు జలంబు త్రాగగా అంటారు పోతన గారు. ఎక్కడో నీళ్లు తాగి పాలగా మార్చుకున్న ఆవు దూడ వెళ్ళి పొదుగులో శిరములను చప్పరించి గుద్దినంత మాత్రం చేత పాలు విడిచిపెట్టేస్తుంది. అయ్యా మీరు కాకపోతే ఎవరు చెప్తారండి, చెప్పండి అని చెప్పినంత మాత్రం చేత దాచుకోకుండా.